హాయ్ ఫ్రెండ్స్, మీ రైతు బిడ్డ సరిత అని.
దగ్గర
ఈరోజు ఈరోజు మేము కాలీఫ్లవర్ నరికినామండి. అయ్యో వంద బస్తాలు అయినాయి అన్నీ, మొత్తం వంద బస్తాలండి.
అటు కూడా
బస్తా వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ అట్లా పడుతున్నాయి. ఆ, పిల్లలు సరదాగా పిల్లలు సరదాగా వేస్తారండి. రోజు వచ్చేసి నేనేస్తా నేనేస్తా అని చెప్పి బస్తాలు వేస్తారు వాళ్ళు.
లేదు.
వచ్చి దాంట్లోకి లోడ్ వేస్తున్నారు. బొలోరో వచ్చేసి శ్రీనివాస చౌదరిది, కోదాడ.
లేదు.
జస్టిస్ చౌదరి,
ఆ, మాకు మాకు ప్రతి ఇయర్ ప్రతి ఇయర్ ఆ తమ్ముడే వేస్తాడు, తీసుకెళ్తాడు మాయి.
శ్రీనివాస్ చౌదరి, కోదాడ బండి. ఈ సంవత్సరం ఇదే బండి, ఇదే శ్రీనివాస్ చౌదరి, ఖమ్మం.
ఆ, ఈ ఇది
షాప్ ఆయన కూడా చౌదరి గారు.
సా-
ఇది ఖమ్మం లోడ్ వేస్తున్నామండి,
షాప్ కమిషన్ కొట్టాయన కూడా చౌదరి గారే.
ఆ, మర్చిపోయినా, కమిషనర్ కొట్టు ఖమ్మం ఆయన కూడా ఏంది బాలచందర్ చౌదరి, బాలచందర్ రావు చౌదరి
ఖమ్మం లోడు. ఉమ్. ఆ, బాలచందర్ ఖమ్మంలో కమిషనర్ బాలచందర్ చౌదరికి వేస్తున్నాం మేము.
పట్టుకున్నా నువ్వు.
రారా.
తనకేస్తాం ఎప్పుడు, మా సేట్ తనే.
ఆయనే మా సేటు.
అరే ఒకలా ఒకరు ఆగండి, ఒకరి తర్వాత
పిల్లలు ఎంత యాక్టివ్గా పనిచేస్తారో వీళ్ళకి. ఆ, ఏమన్నా జ్యూస్
వీళ్ళకి అలా తలా ఒక క్వార్టర్ పోపియాల.
జ్యూస్ లేకపోతే ఏమన్నా స్నాక్స్, వాళ్ళకి స్వీట్స్ అట్లా అట్లాంటివి మంచిగా ఎంజాయ్గా తింటారు వాళ్ళు, పని చేస్తారు పిల్లలు. వద్దులే అన్నా కానీ వినరు, చిన్న పిల్లలైనా బాగా చేస్తుంటారు వాళ్ళు.
ఏందిరా నువ్వు నిలబడ్డావు?
అగో వాడే కొంచెం
ఇందాక ఆగని ఒకరి తర్వాత ఒకరు మా
అంతేనా? ఓకే.
మాకంటే ముందే వాళ్ళే ప్రిపేర్ అవుతారు.
పిల్లలు చాలా యాక్టివ్గా ఉన్నారు.
మేము వేస్తాము మేము వేస్తాము.
ఏం తాగారా ఇప్పుడు?
మందు.
మందా? ఏ మందురా?
వాట్కా.
పూకల బాటి
రాక్ స్టారా?
అరే
పులుబాటి పులుబాటి.
బాటిరా?
ఆ, ఇంకా
వాట్కా
అక్క తాగారా? ఇలా సీనే ఉంది. ఇవాళ మాత్రం సీను ఇంత పెందలాడి రావడం రికార్డు
బస్తా వచ్చేసి ఎంత వేస్తా అన్నారు ఈరోజు మనకి?
నిజం.
బద్దలైపోయింది రికార్డు. ఇన్ని రోజులకి ఇవాళ వచ్చినావు.
మొన్న రాలేదా?
ఎప్పుడు ఏది అల్ల
ఒకనాడు వచ్చింది రెడీ.
ఎక్కడ
వేసినప్పుడు వచ్చిండు.
వాళ్ళు
ఆడేసినప్పుడు రాలేదారా?
ఆ, ఒక రో- ఒక రోజు వచ్చిండు.
వేసినప్పుడు వచ్చింది.
అది కూడా
ఎత్తుకోండి.
ఓకే ఫ్రెండ్స్, మరి
ఇప్పుడు కూడా వస్తవారా కరెక్ట్గా
అటు
బాయ్.
ఓకే.
మీరిద్దరు మేయండి.
చెప్పంటే.
ఇటు.